చూడరా స్వామి ఎంత లావు పెట్టారు. చీరాన్ని కూటమి జరగదు.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మేడా వంశీరెడ్డి గారు, బలిజసింగాయపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా ఎడమవైపు, కుడివైపు షేక్షావలి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు వారి జత మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేస్తున్నారు. కుడివైపు కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు, ఎడమవైపు మేడా వంశీరెడ్డి గారు బలిజసింగాయపల్లి కంబైన్డ్ జతగా పూర్తి.
అవుతుంది. చాలా అదో తమ్ముడు.
హలో
హలో
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మేడా వంశీరెడ్డి గారు, బలిజసింగాయపల్లి, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా ఎడమవైపు, కుడి.
కరెంటు పోయింది, కరెంటు.
హలో, ఏమని అన్నా మీరు
పోయి.
వైర్ల మీద నిలబడగా
ఐదో జత వారి గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారి పల్లి వారి జత రావాలి. మూడో రౌండ్ 720 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మేడా వంశీరెడ్డి గారు బలిజ సింగాయపల్లి, కట్టుబడి రౌలి మేడం గారు అలగనూరు వారి జత పోటీలో ఉన్నాయి.
అడ్జస్ట్ చేశాను. కట్టే వాళ్ళకి కావద్దు. లేదులే నన్ను వద్దు.
నూకపోయిన చిన్న వీరయ్య గారి జ్ఞాపకార్థం నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ కార్యక్రమానికి ఐదో బహుమతిగా 15,000 రూపాయలు బహుకరిస్తున్నటువంటి నూకరబోయిన చిన్న వీరయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు హరిశంకర్ గారు వారి కూతురు పుట్టిన సందర్భంగా 15,000 రూపాయలు ఐదో బహుమతిని ఏర్పాటు చేశారు. వచ్చే జత యజమానిని శాలువాతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. చిట్టిపోయిన గోపాల్ గారు కూడా రెడీగా ఉండాలా? ఏ వాడు పై పందెం పోతుంది, వాడు ఆశించాడు, వాడు రికార్డును దాటుతానే కదా. అందుకే వాడు పై పందెం వేస్తారు, దానికి వాడు పందాలు దాటాలంటే గ్యాప్ అంటారు, లేదంటే తోలు పొడుసు అంటారు.
కెవ్వు కేక పంతులు. 10 గ్రామాలకు పౌరోహితుడు బాపనయ్య సీపాడు తొగరశెట్టి వెంకటేశ్వర శర్మ గారు పగ్గాల సారథ్యంలో ఆయన 2 జతలు పంపిస్తున్నాడు. రోలి మేడం అలగనూరు అయితే ఆమెదైతే ఇక్కడ ఎదురు సిపాట్లు, గుంత సిపాట్లు ఉన్నాయి, పెద్ద సిపాట్లు. 5 రౌండ్లు 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మేడా వంశీరెడ్డి గారు, బలిజసింగాయపల్లి, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా ఎడమవైపు, శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా కుడివైపు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. పంతులు పంతులు పావుసేరు మెంతులు రాముడు.
సుదర్శన్ రెడ్డి.
గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
3371.71 అండి. వజ్రాల తేజేశ్వర రెడ్డి గారు, సంతమాగులూరు, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరం.
కేక
రెండో స్థానంలో డిసిఎస్ఆర్ బుల్స్ డివిఎస్ ప్రణీత్ రెడ్డి గారు, ప్రొద్దుటూరు టౌన్ వారి జత ఉన్నాయి.
రమణ లోడెత్తావురా టోల్గేట్ పోతాది
3304.4 అడుగులండి.
పంతులు భారత్.
వ్యత్యాసం 59 అడుగులు, 69 అడుగులండి.
6 రౌండ్లు 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. షేక్షావలి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు, మేడా వంశీరెడ్డి గారు బలిజ సింగాయపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. తదుపరి జత వారు గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారి పల్లి వారి జత రావాలి. కేక ఆహా, వాడు వాడి పై పందెం కోసం పోతున్నాడు. ఏమది పంతులా? ఒక్కసారి డిసైడ్ బరిలోకి దిగుతే బ్రేకుల్లోని బుల్డోజరే. లెఫ్ట్ రైట్ టాప్ బాటమా. కొడక ఎటు నుంచి రేకు పెట్టి గోకినా ఇంచు కూడా దొరకదు. 7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి కూడా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి పంతులు.
తొగరచేటి సాయి గణేష్ శర్మ గారు అండి, వెంకట సాయి గణేష్ శర్మ గారు. రెండు
ఇంతవరకు ముందంజలో ఉన్నాయి. ఇప్పుడే వాతావరణం తుఫాను ప్రభావం నిలుపుకుంది, మందకొడిగా మారింది. ఆహా, కేక! గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారి పరివార జత రావాలి. నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వారిని వేసుకుంటూ పోవాలి. దప్పికైతే శనగబల్ల పాశం కసకస నవలల.
శనగల వేల పాసం కసకస రుబ్బాలు అడ్డే
ఆహా, 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి కూడా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారి పరివార జత బయలుదేరి రావాలా? ఐదో బహుమతి వారు వారి కూతురు పుట్టిన సందర్భంగా ఈ కార్యక్రమానికి 15,000 రూపాయలు విరాళాన్ని బహుకరించినటువంటి రైతు నూకనబోయిన చిన్న వీరయ్య గారి జ్ఞాపకార్థం కుమారుడు హరిశంకర్ గారు ఓబురెడ్డిపల్లి వారు ఎక్కడున్నా వచ్చే జత యజమానిని
ఇప్పుడు షార్ట్ వీడియో బాగా వస్తుంది.
తీర్చా తీర్చా
శాలువాతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
రేగబి కొన్ని వీకుతంటే అంటే
షార్ట్ వీడియో బాగా రెండు దాంట్లో.
దో తీర్చానా
ఏమరా నిన్ను తిరగమని చెప్పినారా వాళ్ళు? కేక ఒయ్యా బాపనయ్యా ఒయ్యా.
Mithun Ongole Bulls Nayakanti Maheshwar Reddy ఇస్తున్నాడు అక్కడ.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి రెండో స్థానానికి. మేడా వంశీరెడ్డి గారు బలిజ సింగాయపల్లి, కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా కేక! ఏయ్! ఐల పైల హొర్ర హొర్రే కురుక్షేత్ర యుద్ధమే. ఓయ్యా బాపనయ్యా
Hello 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 hello.
కేక కెవ్వు కేక. అబ్బా చింతామణిలో చిత్ర ఎగిరినట్టుంది పంతులు. చిలకలూరిపేట చిలక అక్కడ ఇక్కడ అట్లా ఇట్లా వెలిగినట్టుంది పో. మీకు సమయం 5 నిమిషాలు. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి రెండవ స్థానానికి.
గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావాలి బయలుదేరి. 4 నిమిషాలు.
యాంకర్ నారాయణ స్వామి గారు అండి. నారాయణ స్వామి గారు.
రమణ లోడతారా
శనగాల
టోల్గేట్ పడుతుంది.
శనగాల బాల బస్.
పంతులు భారత పంతులు పాసం సల్లగైపోయింది. అబ్బ తొక్కినట్టు పంతులా.
చండి గారు హాయ్ అండి.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరలా ఈ చివరికి వచ్చి తిరిగి 55 అడుగులు లాగల. 3 నిమిషాల సమయం పంతులు. వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడు వచ్చిన ఆపలేడు. కేక అట్ట వరకు ఇట్ల వరకు పంతులు గలాస్ మీకు పాయసం. మీ పక్కన సమయం 2 నిమిషాలు. అబ్బా, 20-20 మ్యాచ్, 6 బాల 6 సిక్స్లే. కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు కుడివైపు.
గుత్తి పెద్ద ఒడుగూరు గ్రామం అండి. గుత్తి అనంతపురం జిల్లా పెద్ద ఒడుగూరు గ్రామం.
అబ్బో, ఐలా పైలా హోరా హోరే హా.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మీకు సమయం 1 మినిట్, ఒక్క నిమిషం ఉన్నది.
ప్రజెంట్ నాలుగో కాడండి. వంశీరెడ్డి గారు, బలిసింగాయపల్లి గ్రామం, రోలి మేడం గారు, అలంగనూరు, కడప జిల్లా.
30 సెకండ్లు. 20, 10.
హలో, ఎవరు ఎవరునా?
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మేడా వంశీరెడ్డి గారు, బలిజసింగాయపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్ షేక్షావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం 3089 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడో స్థానంలో కొనసాగుతున్నాయి.
చేస్తారన్నా?
గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి వారి జత రావాలి. ఆ తదుపరి ఆరో జత వారు రెడీగా ఉండాలి. ఏకశిల అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో చల్లా వెంకట హారిక గారు, నంద్యాల కొత్తపల్లి గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.